వెల్కమ్ టు నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సబ్ ఇన్స్పెక్టర్ పోలీసు అకలిగిరి మాకు రాబడినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం కానీ గాంధాకి సంబంధించినటువంటి సమాచారం ఈ రోజు తెల్వారు జాము నాలుగున్నర ప్రాంతా మాకు రాబడి ఎస్ఐ గారికి రాబోయే సమాచారం మేరకు ఎస్ఐ గారు మరియు సిబ్బంది అలాగే తహజీల్దార్ గారి సమక్షంలో మీడియేటర్స్ని తీసుకొని వీళ్ళందరూ కూడా రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి సెక్ర కొరలో కొంతమంది ఈ గాంజాకి సంబంధించినటువంటి మెటీరియల్ని గాంజాని తీసుకొని వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేసుకొని వెళ్తున్నారు అనేటువంటి సమాచారం ఖచ్చితమైనటువంటి రావడంతో సమాచారం ఎస్ఐ గారు మరియు సిబ్బంది వీళ్ళందరూ కూడా అక్కడ రైడ్ చేయడం జరిగింది రైడ్ చేసిన సందర్భంలో అక్కడ వెనువర్తి గణేష్ అని చెప్పేసి ఎక్కడికి చెందినటువంటి అతనితో పాటుగా మరో నలుగురు మేజర్లు అంటే మొత్తం ఐదుగురు వేజారు ఇద్దరు మైనర్లు మొత్తం ఏడు మంది అక్కడ వీళ్ళందరికీ దొరకడం జరిగింది మరో ఇద్దరు పారిపోవడం జరిగింది ఆ స్పాట్లో నుంచి వీళ్ళందరి దగ్గర కూడా ఈ గంజా దాదాపుగా ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి మనం ఈరోజు ఐదు గి వాటిని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే వారి దగ్గర రెండు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ అలాగే వీళ్ళందరూ కూడా గత వన్ ఇయర్ కాలంగా ఈ గంజాయిని మన అరకులో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గర సేల్ చేసుకొని ఇక్కడకి తీసుకొని రావడం వీరంతటికీ పెరుగుపర్తి గణేష్ అనేవాడు హెడ్ ఇతను అక్కడి నుంచి తెప్పించి ఇక్కడ ఉన్నటువంటి ఈ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మిగతా ఆరు ఏడుగురుతో డిస్ట్రిబ్యూషన్ చేపించి మమ్మల్ని చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో అమ్మి ఈ సుమ్ము చేసుకోవడం చేస్తా ఉన్నారు వీళ్ళంతా కూడా విలాసాలకు అలవాటు పడిపోయి ఈ రకమైనటువంటి కార్యకలాపాలకి పాల్పడి తక్కువ సమయంలో ఎక్కువ మోతాదులో డబ్బు సంపాదించాలనేటువంటి ఆశీనంతో ఈ విధమైనటువంటి చర్యలు పాల్పడుతూ ఉన్నారు అలాగే వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వెంకటగిరి మరియు శ్రీకాళహస్తి అలాగే తిరుపతి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో స్టూడెంట్స్ అలాగే వర్కర్స్ ఉన్నారో కార్మికులు వీళ్ళ టార్మి వేస్టులు అలాగే ఈ వేరే స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చినటువంటి వర్కర్స్ కానీ వీళ్ళందరికీ ఎవరైతే ఈ గాంజా అలవాటు ఉందో వాళ్ళందరూ కూడా వీళ్ళు ఆకర్షించి వాళ్ళకి ప్యాకెట్లో ఒక్కొక్క ప్యాకెట్ చిన్న చిన్న టెన్ గ్రామ్స్ ప్యాకెట్ని ఐదు వందల రూపాయల చోట్ల వికరేయించి వీళ్ళు సొమ్ము చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది వీళ్ళందరిలో మరి ప్రస్తుతానికి ఒక ఇద్దరు అయితే పరారీలో ఉన్నారు వారి కోసం కూడా పోలీస్ సిబ్బంది గాలిస్తూ ఉన్నారు అలాగే వీళ్ళందరినీ ఈరోజు తెలంగాణ స్వాధీనం చేసుకొని ఈ ప్రాపర్టీ అంతా కూడా తీసుకురావడం జరిగింది ఈరోజు వారందరినీ కూడా కోర్టుకి రొడ్యూస్ చేయడం జరుగుతుంది అలాగే వారి మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేసి మీద షీట్ కూడా ఓకే చేయడం జరిగింది అలాగే వీరందరూ కూడా ఇప్పుడున్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు వర్కర్స్ కావచ్చు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ముప్పై మంది దాకా వీళ్ళు కన్సూమర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళందరి పేరు కూడా ఈ గణేష్ చెప్పడం జరిగింది ప్రత్యేకంగా వాళ్ళందరినీ ముప్పై మందిని కూడా ఈ రెండు మూడు రోజుల్లో వాళ్ళని పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్ ఇచ్చి వారిని వారి పేరెంట్స్ని కూడా కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా చేసి వాళ్ళు మరో భవిష్యత్తులో ఈ యొక్క గాంజా నుంచి నిర్మూలించాలని ఉద్దేశంతో వాళ్ళని గంజా మానిపించాలనే ఉద్దేశంతో కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది అలాగే మా జిల్లాలో ప్రత్యేకంగా మా ఎస్పీ గారు ఈ యొక్క గాంజా మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని గాంజాను అరికట్టాలని ఉద్దేశంతో ప్రత్యేకమైనటువంటి సూచనలు కాను మా డిఎస్పీ గారి సలహాలు కాను ఈ రైడ్స్ అనేవి చేయడం జరుగుతూ ఉంది ఈ మండలంలో కావచ్చు ఈ సర్కిల్లో కావచ్చు ఎక్కడైనా కూడా ఈ గంజా సంబంధించినటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కూడా మాకు తెలియవర్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ సమాచారాన్ని గోప్యంగా ఉంచి వాళ్ళని తమ చర్య తీసుకోవడం జరుగుతుంది కాబట్టి గంజా ఎవరైతే గంజాని సేవిస్తూ ఉన్నారో వారందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ తెలియజేసేటంటే గంజా సేవించడం వల్ల ఆరోగ్యానికి హానికరము అలాగే వారి యొక్క ఇల్లు బదులు కూడా గువుతుంది కాబట్టి తప్పనిసరిగా అవన్నీ కూడా మారుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఈ గాంజా మత్తులో అనేక రకాలైనటువంటి నేరాలు ఆ ఆస్కారం ఉంది వీళ్ళందరూ కూడా చాలామంది ఇందులో ఉన్నటువంటి వాళ్ళల్లో చాలామంది కూడా వివిధ రకాలైనటువంటి నేరాలు పాల్పడతా ఉన్నారు కాబట్టి ఈ మత్తు పదార్థాలెళ్ళి అనవసరంగా కేసులు అయ్యి ఇల్లు చెప్పేసి ప్రత్యేకంగా అందరికీ తెలియపరుస్తూ ఉన్నాము గాంజా క్షమించేటువంటి అందరం కూడా ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున మీ అందరినీ కూడా ఎవరైతే మా దగ్గర లిస్ట్ ఉందో వాళ్ళందరినీ కూడా ఇక్కడ వినిపించి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈరోజు స్పెషల్గా వీళ్ళందరూ అందరూ దాడులు చేసి ఈ యొక్క గాంజాని ఇంత గత మొత్తంలో దాదాపు ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాములు గాంజాని పెద్ద ఎత్తున పట్టుకున్నటువంటి మా పోలీస్ సిబ్బంది అలాగే ఎస్ఐ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము